లోకరక్షణకై లోకరక్షకుడిగా ఇహలోకంలో పశువుల పాకలో క్రీస్తు జన్మించారని పాస్టర్ ఆరుమల్ల డేవిడ్ క్రీస్తు సందేశాన్ని ప్రబోధించారు. ఆయన సన్మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని సూచించారు. క్రిస్మస్ను పురస్కరించుకొని దుర్గి మండలము ఓబివేష్నిపల్లె గ్రామంలో గెత్సమనే ఇవాంజికల్ ఫీచర్స్లో ఆదివారం సెమీ క్రిస్మస్, సోమవారం క్రిస్మస్ వేడుకల్ని పాస్టర్ ఆరుమల్ల డేవిడ్ ఆధ్యాత్మికంగా నడిపించారు. క్రైస్తవ సోదరులు పరిశుద్ధాత్మ మహిమగల ఆధ్యాత్మిక గీతాలను ఆలపించి క్రైస్తవ సోదరులను ఆనందభరితులను గావించారు. అనంతరం పిల్లలతో క్రిస్మస్ గీతాలతో నృత్య ప్రదర్శనలు ప్రదర్శించారు. చివరగా ప్రార్థన ఆశీర్వాదాలతో ముగించారు.
చింతలేనిగా యేసు పుట్టెను, వింతగను బేత్లెహేమందున. రండి వేగమే దీనులై సామాన్యులై ధన్యులగుటకు రండి. సంతసముందుమా దూత తెల్పెను గొల్లలకు శుభవార్త నా దివసంబు వింతగా ఖ్యాతి మీరగవారు యేసుని గాంచిరి, సురులనరించిరి ఖ్యాతి.
అయినప్పటికీ కూడా భయపడకు అని చెప్పి చక్కగా ఆమెను ధైర్యపరిచి దేవదూతలు వచ్చి మాట్లాడుతున్నప్పుడు యోసేపుకు ప్రదానము చేయబడింది కానీ ఏకము కాకమునుపు అని రాయబడింది. మరి ఎప్పుడైతే యోసేపును తోడుగుంచారో గర్భవతి, మరి యోసేపు తోడుకున్నాడు. ఆయన ఏమంటాడంటే, నేను నీతిమంతుడై ఉన్నాను, నేను కూడా ఏమి ఎరుగను, ఏలాగున గర్భవతిని సందేహిస్తూ ఉన్నాడు. అందుకంటాడు, ఏమైనా అవమానపరచునగా రహస్యముగా విడనాడవలనని ఉద్దేశించెను.
పాడెదారు క్రీస్తు జన్మించెను, క్రీస్తు జన్మించెను.
ఈ సమయంలో.
ఓ క్రిస్మస్ క్రీస్తు జన్మదినం, క్రిస్మస్ మేరీ పుణ్యదినం. దిగి వచ్చిన దినం, ఆ ప్రభువే. క్రిస్మస్ క్రీస్తు జన్మదినం, క్రిస్మస్ మేరీ పుణ్యదినం, క్రిస్మస్ మనకు పర్వదినం.
హేరోదు మరి ఆ మాట విన్నప్పుడు నేనే రాజునైతే వేరే రాజు అన్నప్పుడు ఇమిడించుకోలేకపోతున్నాడు. ఆ మాట ఆయనకి వినడానికి కూడా ఇష్టపడలేదు. వారి జ్ఞానులు ఎంత దూరం వచ్చారు, సమాచారం ఏంటంటే వారి గురించి తెలుసుకోవడానికి కూడా ఇష్టపడలేదు. ఆయనలో ఉన్న అహము, గర్వము, సొంత జ్ఞానము, సొంత ఆలోచన, అరగంట అయిపోద్ది, కొంచెంసేపు అయిపోద్ది వెళ్ళిపోతాం అనేటువంటిది కాదు. కానీ ఎన్నో క్రిస్మస్ జరుపుకుంటూ వచ్చాం. ఈ క్రిస్మస్ కూడా ఏదో ఆనవాయితీగానో ఆచారంగానో మనం జరుపుకోవడానికి ఇంకా ఇష్టపడద్దు, అటువంటి అవకాశం ఇవ్వద్దు. ఇందులో మూడు భాగాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి పాత్ర చూడండి, జ్ఞానులు వచ్చి అక్కడ అడుగుతున్నారు. రెండవ పాత్ర హేరోదు అక్కడ ఉన్నాడు. మూడవదిగా చూసినట్లయితే వారు యేసు ప్రభువుని కనుగొనడం ఆరాధనకి ప్రాధాన్యత ఇచ్చారు. ఇక్కడ మనం ఎవరెవరు పాత్ర అనేది జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా జ్ఞానులు వచ్చి